ఈ సినిమా ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ అనుకుంటా వాసు నాకు ఒకరోజు చెప్పాడు ఎందుకంటే వాసు వాసు చేసే ఏ సినిమా అయినా ఫస్ట్ కథ నేనే వింటుంటాను ఎందుకంటే ఇద్దరం ఒక రూమ్లో రూమ్లోంచే స్టార్ట్ అయింది లైఫ్ వాసు ఏంటంటే మధ్య ఎందుకంటే తనకి స్టోరీ సెన్స్ మీద అందులో ఉండే ఎంటర్టైన్మెంటు ఎడిటింగు అన్నిటి మీద గ్రిప్ ఎందుకంటే ఒకరోజు మ్యూజిక్ డైరెక్టర్ రాకపోయినా ఆయన మ్యూజిక్ చేసేయగలడు రోజు డైరెక్టర్ అన్న సిక్ అయినా ఆ రోజు డైరెక్షన్ చేసేయగలడు రోజు ఎడిటర్ రాకపోయినా ఆయన ఎడిటింగ్ చేసేయగలడు ఎందుకంటే ఎవరు రాకపోయినా పని అయితే జరుగుద్ది పని ఆగదు ఎందుకంటే ఆయనకి అన్నిట్లోనే గ్రిప్ ఉందనమాట సో అలాంటి వాసు చేసిన ఒక రెండు మూడు సినిమాలు కోవిడ్ టైంలో సరిగా అంచనాలను అందుకోలేదు అంచనాలు అందుకున్నప్పుడు అందరూ కూడా ఇంకా వాసు అవుట్డేట్ అయిపోయిందేమో అతని కంటెంట్ ఇది అని విమర్శకులు అనేవాళ్ళు బట్ దాన్ని తన ఛాలెంజ్గా తీసుకొని తీసుకుని ఒకరోజు వచ్చి చెప్పాడు అరే నేను మళ్ళీ ఒక సినిమా కొత్త వాళ్ళతో తీసి గట్టిగా కొడదామని డిసైడ్ అయ్యాను ఆ ఎఫర్ట్ అయితే పెడతానురా నేను మళ్ళీ నేను కథను ఎలా నమ్ముతానో ఒక డైరెక్టర్ అయితే నచ్చాడు నాకు అని చెప్పి మన వచ్చి కథ చెప్పాడు ఆ రోజు చెప్పినప్పుడు మన ఇద్దరం కలిపి ప్రొడ్యూస్ చేద్దామని చెప్పాడు సరే అని చెప్పి కథ అంటే నాకు కథ చాలా బాగా నచ్చింది నాకు చాలా బాగా నచ్చింది నచ్చితే లేదు వాసు ఇది బా బాగుంటుంది ఎందుకంటే ఆ రోజు ఆ కథని ఈ విధంగా వస్తా రాదా అని చెప్పి ఎవరికీ నమ్మకం లేదు బట్ వాసు ఈ కథను చాలా బలంగా నమ్మాడు నమ్మి అలా స్టార్ట్ అయింది ఆ తర్వాత బేబీ రిలీజ్ అయింది నేను హిందీ వెళ్ళటం అలాగైతే తను ఈ సినిమాలో మూవ్ అని అయ్యాడు వాసు ఫస్ట్ నుంచి ఒక కాన్ఫిడెన్స్గా ఉన్నాడు కాన్ఫిడెన్స్గా ఉండి ఫస్ట్ కలిసింది నితిన్ గారిని ఒక హోటల్లో కలిసి ఇలాగా కథ ఉంటుందండి ఇందులో హీరోయిజ్ ఏం ఉండదు బట్ అన్ని క్యారెక్టర్లు ఇలా బాగుంటాయని చెప్తే ఆయన ఒక్క మాట కూడా ఇది చెప్పకుండా లేదని నేను చేసేస్తాను నాకు మంచి కథలు రావాలంటే అంతేకాని ఇందులో యాక్షన్ అలాంటివి నాకేం లేని కథలో నేను ఉండాలి తప్ప కథ నా చుట్టూ ఉండకూడదండి అని చెప్పి చాలా ఎందుకంటే యంగ్స్టర్స్లో అలాంటి ఆలోచన సరళ అనేది ఉండటం చాలా మంచిది కథలకు మంచిది ఎందుకంటే మంచి కథలు వస్తాయి వాళ్ళు ఉండే సినిమాలు మంచిగా ఆడతాయి సో అందుకే ఇప్పుడు ఆయన లక్ ఏదో అంటే నన్ను నమ్మను ఆయన ఆలోచించే విధానమే ఆయన సక్సెస్ ఎందుకంటే ఇలాగ కథల్ని నేను కథలో ఇలా ఉండాలి కథల్ని చెప్పాలి అనుకోవడం ఎందుకంటే ఇప్పుడు చాలామంది కథలను చెప్పాలనుకోవట్ల సో కథను చెప్పాలనుకోవడం ఆయన సక్సెస్ కథలు అమ్మిడిపోవటం సో ఆయనకి ఇలాంటి విజయాలు ఎన్నో మరిన్ని విజయాలు రావాలి సో ఇక ఈ కథకి మంచి ఒక ముగ్గురు ట్రయో వాళ్ళ మధ్య ఉండే ఈ సినిమా సో రొమాన్స్ అన్న అండి అంటే మీరు ఆటగాడు కావచ్చు అది రొమాన్స్లో కెమిస్ట్రీ అది అంకిత్ కసిరెడ్డి ముగ్గురు వాళ్ళ టైమింగ్ బాగా కుదిరింది సో వాళ్ళ టైంకి సెట్కి వచ్చారు తెలియదు కానీ టైమింగ్ అయితే బాత్రూమ్ బాగా కుదిరింది సో అది ఈరోజు తెరమా చూస్తున్నాం ఇప్పుడు జనాలు అందరూ గట్టిగా నవ్వుతున్నారు అంటే ఈ మధ్యకాలంలో జనాలు నవ్వటం మానేశారు థియేటర్కి వచ్చి ఎందుకంటే లార్జ్ దన్ లైవ్ సినిమాలు అయిపోయినాయి చాలా అయిపోయినాయి సో అందరూ నవ్వుతున్నారంటే కారణం దానికి ఆ కెమిస్ట్రీ బాగా కుదిరింది దానికి అంజి గారు గీతార్స్లో ఒక సినిమా వన్నవాసి గారి దగ్గర ఒక సినిమా చేస్తే అది రెండు మూడు సినిమాలు చేసే లక్కే కాబట్టి ఇది మొ మీ మొదటి సినిమా అలా అయినప్పటికీ మీకు రెండు మూడు సినిమాలు అనుభవం వచ్చింది కాబట్టి సో ఆ టైమింగ్ అంతా కనిపించింది సో అలాగే మీ రామ్ మిర్యాల గారు అజయ్ హర్సాడ మ్యూజిక్ కూడా చాలా హెల్ప్ అయింది అలాగే డిఓపి గారు ఆయన వాసు గారి సదర్శతోనూ మరి ఆయన ఇంటర్ ఏ ఫ్రేమ్ ఎలా ఉండాలో యాంగిల్ ఎలా ఉండాలో కూడా ఆయనకు బాగా పట్టుంది కాబట్టి సో అంతా బాగా ఇదైంది బట్ చెప్పాలంటే ఎడిటర్ పవన్ కళ్యాణ్ గారు ఆయన కదా ఎడిటర్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇప్పుడు ఆ పేరు ఎక్కడున్న ఒక వైబ్రేషన్ అనుకోండి సో అది ఇప్పుడు నైన్ సర్కే గారికి కూడా ఒక మంచి విజయం సాధించింది ఎంత ఎంత ఇదంటే ఆయన ట్యాంక్స్ మీట్లో రావాలన్నా ఇంకో బిజీ అయిపోయారు అంత అంటే హ్యాపీ సో అలాగా ఇప్పుడు ఇంకా అందరు అందరు ఆర్టిస్టులు కెసిరెడ్డి గారు కూడా మొన్నటి వరకు స్టేజ్ మీద ఉండేవాళ్ళు ఇప్పుడు వాయిస్లో కనిపిస్తున్నారు సో అందరూ ఒక విజయం అందరికీ అంత సక్సెస్ అవుద్ది అరవింద్ గారు కూడా ఇంకా నేను లేకపోయినా సినిమా మాట్లాడుతున్నారా మీరే చేసేయండి అని చెప్తున్నారు సో అలాగే తొలివిజన్ సాధించిన ఇంకో ప్రొడ్యూసర్ విజయ గారు అందరూ అంటే ఒక హెల్దీ అట్మాస్ఫియర్ ఉంది అంటే ఒక సక్సెస్ అనేది ఎంత ఇది వస్తుందంటే మొన్నటి వరకు మాట్లాడుకుని ఉన్నాను మలయాళంలో ఒకే నెలలో ప్రేమలు వచ్చింది మంచి బాయ్స్ వచ్చింది అరే తెలుగులో రావట్లేదు ఏంటని సోషల్ మీడియాలో కీబోర్డ్ కొట్టేసుకున్న వాళ్ళందరికీ మనకి వచ్చి రోజులు వచ్చే బాయి మొన్న కమిటీ కుర్రోళ్ళు వచ్చింది ఇప్పుడు ఆయి వచ్చింది అలాగే ఈ నెలలో ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి సినిమాలు వస్తున్నాయి అంటే ఒకే నెలలో రెండు అంటే ఒక రెండు పెద్ద సినిమాలు ఆడటం విశేషం కాదు కానీ స్టార్స్ లేకుండా కథే స్టార్గా రెండు సినిమాలు ఆడితే మళ్ళీ ఇండస్ట్రీకి మళ్ళీ ఒక ఇది స్టార్ట్ అయినప్పుడు అందుకని మనం ఎప్పుడు వేరే లాంగ్వేజ్ సినిమాలు చూసి అబ్బాయి అనుకోకర్లేదు సో టాలెంట్ మన దగ్గర చాలా ఉంది సో అలాంటి సినిమాలు వచ్చినప్పుడు మన ఆడియన్స్ ఇంకా బాగా ఆదరిస్తారు ఎందుకంటే సింగిల్ స్క్రీన్ కల్చర్ మిగతా స్టేట్స్లో అంత ఉండదు కానీ మనకి చాలా ఎక్కువ సో ఆ సింగిల్ స్క్రీన్లో ఆడియన్స్ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు మల్టీప్లెక్స్లోనూ అంత ఎంజాయ్ చేస్తున్నారు సో ఈ సినిమాలో ఉన్న ఎన్నో సన్నివేశాలు బన్నీవాసి గారు మన ఆంజి గారి నిజ నిజ జీవితంలో జరిగిన సన్నివేశాలే సో అందుకనే అంత బాగా తెరగెక్కినాయి ముఖ్యంగా ఆటగాడే ట్రాక్ చూస్తుంటే నాకు పాత రోజులు గుర్తొచ్చినాయి ఒక ఫ్లాఫీలో సిక్స్ ఫొటోస్ పట్టించడానికి ఎంత కష్టపడే అప్పుడు ఆ రోజుల్లో అసలు ఆ కష్టాలన్నీ గుర్తొచ్చినాయి పోరేరే ఇంకొక పది రూపాయలు వస్తాయి ఏడో ఫోటో ఎక్కించరా అన్న లేదు సార్ స్పేస్ అనేవాడు ఆ రోజుల్లో స్పేస్ కష్టాలు అలా ఉండేవి సో ఆ సినిమా చూస్తుంటే ఆ రోజులన్నీ గుర్తొచ్చినాయి అలాగే ఇంటర్వల్ ముందు అమ్మాయి సర్వే దగ్గరికి వెళ్ళి అందరు ఒకేసారి వెళ్ళి దొరికిపోతారు ఇలాంటి చాలా అసలు గుర్తొచ్చిందిరా దొరికిపోయినప్పుడు ఏం గుర్తొచ్చింది అది అది చెప్పచ్చా మరి లైవ్లో రెండు వేల ఎనిమిదో తొమ్మిదో ఏడో ఏదో సీక్వెన్స్ గుర్తుంది కానీ సీక్వెన్స్ గుర్తులేదు అటువంటి అన్నీ అందరి జీవితాల్లో మన అందరి జీవితాల్లో కూడా జరిగే సన్నివేశాలే ఏమ్రు కదా అదే తమ్ముడు జాత టైం ఫాలో అవుతాడు సో ఎప్పుడు దొరికిపోలేదంట బట్ దొరక్కపోవటం కాదు దొరికిన మేనేజ్ చేయడం ఇంపార్టెంట్ సో అది చాలామందికి ఒక మంచి ఇన్స్పిరేషన్ ఇచ్చావు సో అది సో అందరం ఇలా ఈరోజు సక్స్ మీట్ ఎంత ఆనందంగా ఉందంటే అది నిజమైన సక్సెస్ లేకపోతే సక్స్ మీట్ పెట్టినా మన ఫేసులు సీరియస్గా ఉంటాయి మీ ఫేసులు సీరియస్గా ఉంటాయి అందరం అంటే ఇది నిజమైన సక్సెస్ ఎందుకంటే సక్సెస్ మీడ్ పెట్టడం కామన్ కదా సినిమా ఎలా ఉన్నా సక్స్ మీడ్ పెట్టాలి ట్యాంక్ యూ పెట్టాలి బట్ అసలు సక్సెస్ ఏంటి అసలు ట్యాంక్ యూ ఏంటి అనేది ఎందుకంటే ఎలక్షన్స్లో బూత్ టాక్ ఇంపార్టెంట్ సినిమా కలెక్షన్స్కి మౌత్ టాక్ ఇంపార్టెంట్ మనకి బూత్ బూత్ సో ఈ సినిమాకి అన్నీ కుదిరినాయి కాబట్టి ఇంత సక్సెస్ అయింది ఎందుకంటే రెండో వారం అంటే జనరల్గా ఫస్ట్ వారం వంద థియేటర్లు రిలీజ్ అయితే సెకండ్ వారం యాభై థియేటర్లకు వచ్చేస్తాయి బట్ ఫస్ట్ వారం వంద నూట యాభై స్టార్ట్ ఇప్పుడు నాలుగు వందల దగ్గర దాకా వెళ్తుందంటే ఇది పెద్ద విజయం సో హాయ్ అనే సినిమా మంది జీవితాల్లో ఎంతో హాయిని తెచ్చింది సో ఈ విజయాలు ఈ టీంలో అందరికీ కంటిన్యూ అవ్వాలి సో ఆ రోజు అరవింద్ గారు వాసు ఆ రోజు గుర్తుపెట్టుకుని ఈ సినిమాలో నేను చేయలేకపోయినందుకు ఆ షేర్ మాత్రం ఫ్రీగా వాడేసుకోకుండా ఆ షేర్ ఏదో పంపించేస్తే సో అది స్నేహానికి ధర్మం చేసిన వాళ్ళు అవుతారు సో అది రియల్ ఫ్రెండ్షిప్ అంటే థ్యాంక్ యూ థ్యాంక్ యూ గైస్